వీరేమంటున్నారు? పెంట కుప్ప అంటే ఏంటో మాకు తెలియదు అంటున్నారు. God lift the poor and needy people from the dust and ash heap. మట్టిలో నుండి, పెంట కుప్పల మీద నుండి దేవుడు లేవనెత్తాడు. కొన్ని సంవత్సరాల క్రితం పరిస్థితులు ఎలాగున్నాయి అంటే, ఎవరైనా దిబ్బలో పడవేసిన దానిని తెచ్చుకొని కట్టుకున్న స్థితి. ఇట్టి కఠినమైన దారిద్ర్యం, బహు పేదరికం, ఎక్కడో ఊరి వలుపున పడవేసిన ఆహార పదార్థాలు, అనేకులమైకు భోజనమైన ఆహార పదార్థాలు. ఇట్టి ఘోరమైన పరిస్థితి నుండి ఎవరు మనల్ని లేవనెత్తడు అంటే మహోన్నతుడు మనల్ని లేవనెత్తడు. దేవునికి మహిమ కలుగునుగాక. God has absolute power to change any one situation in our life. ఆ మహోన్నతుడైన దేవుడు మనందరి జీవితాలను మార్చగలిగాడు. దేవుడు ఎలాగూ మనల్ని ఆశీర్వదించడు అంటే, కాళ్ళకు చెప్పులు లేని మనందరము ఈరోజు కారులోనే ప్రయాణించే స్థితికి వచ్చాం. ఎందుకంటే ఏం కావాలండి? కొడదమ గంభీరంగా చప్పట్లు. మనము దేవుణ్ణి ఆరాధించినప్పుడు మన పిల్లలు దేవుళ్ళు ఆరాధించే స్థితికే మన జీవితాలను దేవుడు లేవనెత్తాడు. అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో నేను దరిద్రులను అధికారులతో కూర్చోబెడతా, ఇదిగో నేను దారిద్ర్యము గల వారిని లేవనెత్తుతా, ఇదిగో నేను పేదరికములో ఉన్న వారిని నిలవబెడతా, పెంట కుప్పల మీద నుండి వారిని పైకి లేపుతా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. परमेश्वर के पास परिस्थितियों को बदलने की शक्ति है. ఆ దేవుడు మనందరి పరిస్థితులను ఎంతగానో మార్చివేశాడు. దేవుడు నమ్మదగిన వాడు. भगवान गरीब लोगों को ऊंचा उठाते हैं. भगवान गरीब और जरूरतमंदों को धूल और राख से ऊपर उठाते हैं. మట్టిలో.